మంచిర్యాల జిల్లా ముల్కల గ్రామం వద్దకు ఇటీవల కొంతమంది పీఠాధిపతులు గోదావరి నదికి హారతివ్వడానికి వచ్చారు. ఆ సమయంలో మీ గ్రామంలో ఆదిపరాశక్తి అమ్మవారు వెలిసిందని అన్నారంట. అయితే ఆ ప్రాంతం ఎక్కడో చెప్పాలని అడగగా పీఠాధిపతులు పోచమ్మ గుడి పక్కన ఉన్న భూమిలో శక్తి స్వరూపం ఉన్నట్లు తెలిపారు. అయితే గ్రామస్తులంతా కలిసి సోమవారం రోజున అక్కడ తవ్వకాలు జరిపారు. ఆ సమయంలో పీఠాధిపతులు చెప్పిన ప్రాంతంలో పురాతన అమ్మవారి విగ్రహం ఒకటి బయటపడింది. దీంతో గ్రామస్తులు ఆశ్చర్యం వ్యక్తం చేశారు. వెంటనే విగ్రహానికి పూజలు నిర్వహించారు.
మాది తెలంగాణ రాష్ట్రం మంచిర్యాల జిల్లా హాజీపూర్ మండలం ముల్కల్ల గ్రామం అండి. ఈ గ్రామం నందు తొమ్మిదవ తారీఖు రోజు ఆరు వందల మంది మఠాధిపతులు, పీఠాధిపతులు, యోగులు మరి గోదావరి పరిక్రమణార్థం వాళ్ళు పదవ తేదీ రోజు మాకు గంగాహారతి ఇవ్వడానికి మా ముల్కల గ్రామానికి రావడం జరిగింది. వచ్చినటువంటి ఆ మహానుభావులందరూ కూడా మీ గ్రామంలో అమ్మవారు స్వయంగా వెలిసారని చెప్పి చెప్పడం తర్వాత ఆ స్థలాన్ని చూపించమని వాళ్ళని ప్రార్థించిన తర్వాత వెంటనే ఆ స్థలాన్ని కూడా వాళ్ళు చూపించడం జరిగింది. అనివార్య కారణాల వలన ఆ రోజే ఆ యొక్క విగ్రహాన్ని తీసేది ఉంది. ఎందుకంటే ఇది ప్రైవేట్ స్థలం కాబట్టి నాడ వెంకన్న గారు అనేటువంటి ఆ యజమాని యొక్క అనుమతి తీసుకుని ఈ రోజు అంటే పదిహేనవ తారీఖు పన్నెండు రెండు వేల ఇరవై సోమవారం రోజున ఈ రోజు అందరి గ్రామస్తుల సమక్షమునందు, భక్తుల యొక్క సమక్షమునందు, మా కమిటీ సభ్యుల యొక్క సమక్షమునందు ఈ అమ్మవారిని ఈ రోజు ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు అమ్మవారి యొక్క విగ్రహాన్ని బయటకు తీయడం జరిగింది. వారు చెప్పినటువంటి ప్రకారంగా ఎక్కడైతే ఏ స్థలాన్ని అయితే వారు మాకు నిర్ణయం చేసి వాళ్ళు చూపించారో అదే స్థలమునందు అమ్మవారు దొరకడం అనేటువంటిది మా యొక్క యావత్తు తెలంగాణ రాష్ట్రమే కాకుండా యావత్ భారతదేశంలో ఉన్నటువంటి నా యొక్క హిందూ బంధువులందరి యొక్క అదృష్టంగా నేను భావించడం జరుగుతుంది. అదే విధంగా ఈ రోజు సోమవారం రోజున పరమ పవిత్రమైనటువంటి ఏకాదశి రోజున అమ్మవారు వెలిసాది కాబట్టి పదహారు సంవత్సరాల నుంచి మేము అమ్మవారికి విజయ దుర్గాదేవిగా నవరాత్రులు జరుపుతూ ఉన్నాం, దుర్గా నవరాత్రులు. కాబట్టి మా అదృష్టం కొద్దీ ఈ రోజు అమ్మవారి ఇక్కడ వెలిసాది కాబట్టి ఆ అమ్మవారికి మేము ఈ రోజు విజయ దుర్గాదేవిగా నామకరణాన్ని చేస్తూ ఉన్నాం. కాబట్టి భక్తులందరూ కూడా మరి తండోపతండాలుగా విచ్చేసి అమ్మవారిని దర్శించి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుకుంటున్నాం. అతి ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే స్వామీజీలు మళ్ళీ వెళ్ళేటువంటి సమయంలో చివరిగా ఒక మాట చెప్పారు. విజయవాడలో ఉన్నటువంటి కనకదుర్గాదేవికి ఎంత శక్తి అయితే ఉందో ఈ అమ్మవారికి అంత శక్తి ఉంటుంది. మరొక విజయవాడగా ఈ ప్రాంతం అనేటువంటి ఒక మహాపుణ్యక్షేత్రంగా వెలిసిల్లుతుందని చెప్పి చెప్పడం నిజంగా మా గ్రామస్తులందరి యొక్క అదృష్టంగా భావిస్తున్నాను. విజయదుర్గా మాతాకి, విజయదుర్గా మాతాకి, విజయదుర్గా మాతాకి. లోకా సమస్త సుఖినో భవంతు.